2014 ఎన్నికలు రానే వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఒకరేమో కుట్రలు కుతంత్రాలను ధీటుగా ఎదుర్కొంటూ పార్టీని స్థాపించిన తర్వాత మొదటిసారి సార్వత్రిక ఎన్నికలకు వెళ్లిన నాయకుడు, మరొకరేమో 9 ఏళ్ల పాటు రైతులను ఏడిపించి 10 ఏళ్ల పాటు అధికారానికి దూరమైన నాయకుడు. ఒకరేమో తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్న విశ్వసనీయతను నమ్ముకుంటే, మరొకరు రాజ్యాధికారం కోసం హామీలను నమ్ముకున్నారు. ప్రజలు ఎప్పుడూ మోసం చేసే నాయకుడినే నమ్ముతారు కనుక ఆ ఎన్నికల్లో కూడా ప్రజలు తప్పుడు హామీలను ఇచ్చిన వారిని గెలిపించారు. వాళ్లు మోసపోయారు. నంద్యాల ఉప ఎన్నికల రూపంలో ప్రజలకు మళ్లీ అలాంటి సమయమే వచ్చింది. ఇప్పుడు కూడా అవే పార్టీలు, అదే నాయకులు. ఒకరేమో 3 ఏళ్లు గడిచినా అదే విశ్వసనీయతని నమ్ముకుంటే, మరొకరు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి గడిచిన 3 ఏళ్ల కాలంలో ఎప్పుడూ కన్నెత్తైనా చూడని ఆ నియోజకవర్గంలో కేవలం ఉప ఎన్నిక కోసం మరోసారి హామీల జల్లులు కురిపిస్తున్నారు. హామీలను నమ్మే ముందు 3 ఏళ్లు వెనక్కి వెళ్లి చూసుకుంటే, రైతులారా మీకు మొత్తం రుణమాఫీ అయ్యిందా? మహిళలారా మీకు డ్వాక్రా రుణాలు మాఫీ అయ్యాయా? బంగారు రుణాల నుంచి విముక్తి లభించిందా? ఉచిత ఫోన్లు అందాయా? విద్యార్థులారా మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఏ అవకతవకలు లేకుండా అందుతోందా? ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా ఉచిత ల్యాప్టాప్లు అందించారా? నిరుద్యోగులారా మీకు నిరుద్యోగ భృతి అందుతోందా? హామీలు ఇచ్చిన వారు మీకు ఉపాధి కల్పిస్తారు అన్న నమ్మకం ఉందా? అవ్వలారా తాతలారా మీ అందరికీ పార్టీలకు అతీతంగా పింఛన్లు అందుతున్నాయా? కార్మిక సోదరులారా ఉచిత బీమాలు అందుతున్నాయా? పేద ప్రజలారా మీరు ఉచిత ఇల్లు కట్టుకున్నారా? ప్రజలారా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. 3 ఏళ్లు గడిచినా అదే విశ్వసనీయతతో ముందుకు వెళ్తున్న నాయకుడు కావాలా? తప్పుడు హామీలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మోసం చేస్తున్న నాయకుడు కావాలా? ఆలోచించండి, ఆలోచించి అడుగు వేయండి. ఇలాంటి నాయకులకి బుద్ధి చెప్పాలంటే మనకున్న ఏకైక ఆయుధం ఓటు. ఆ ఓటుతోనే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. ఇట్లు మోసపోయిన voter పోలే ప్రవీణ్ రెడ్డి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.